Welcome to our channel. గ్రహాలకు ఖగోళ దృక్కోణంలో మాత్రమే కాదు, సనాతన ధర్మంలో కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సూర్యగ్రహణాలు ఎన్ని? మొదటి సూర్యగ్రహణం ఎప్పుడు సంభవిస్తుంది? సూతక కాల సమయం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగుకి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకి welcome చెప్పడానికి ఇక నెల రోజులు మాత్రమే ఉంది. దీంతో తమకు కొత్త ఏడాది అయినా మంచి జరగాలని, చేపట్టిన పనులు పూర్తి కావాలని కోరుకుంటారు. అంతేకాదు, మంచి చెడులకు గురించి తెలుసుకోవాలని కోరుకుంటారు. దీంతో రాబోయే సంవత్సరం తమకు ఎలా ఉండబోతుందని తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇది గ్రహాల జాతకము స్థానం మీద ఆధారపడి ఉంటుంది. ఇందులో ఏడాది పొడవునా ఏర్పడే సూర్య చంద్రగ్రహణాలు కూడా ప్రభావంతో అవుతాయి. సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఎప్పుడు జరుగుతుందంటే, జ్యోతిష శాస్త్ర ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణము మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు ఇరవై నిమిషాలకు నుంచి సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు ఏర్పడుతుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణము. ఇది సంవత్సరంలో ఇక సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు జరుగుతుంది. ఇది కూడా పాక్షిక సూర్యగ్రహణమే. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఇది గ్రహాల కాలం ముగిసిన తర్వాత ముగుస్తుంది. గ్రహాలు కనిపించే ప్రదేశాల్లో మాత్రమే సూతకాలం చెల్లుతుంది. సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణము భారతదేశంలో కనిపించదు. దీని కారణంగా సూతకాలం కూడా చెల్లదు. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం కొన్ని రాశులకు చెందిన వ్యక్తులకు శుభప్రదంగా ఉంటుంది. సూర్యగ్రహణం తర్వాత కర్మఫలాలను ఇచ్చే శనీశ్వరుడు మీనరాశిలో ప్రవేశిస్తాడు. దీనివల్ల మిథునం, తుల, ధనుస్సు, మీనరాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాశి చెందిన వ్యక్తులు పని లాగిన కూడా మళ్ళీ కొనసాగిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. ఆరోగ్యము బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.